అతిలోక సుందరి శ్రీదేవి రెండో కుమార్తె జాన్వీ కపూర్ సోదరి ఖుషీ కపూర్ ప్లాస్టిక్ స‌ర్జ‌రీ చేయించుకున్నట్టుగా కూడా ఒప్పుకుంది. పాత వీడియోని ఇప్పుడు ప్రదర్శిస్తూ దానిపైన ఆరా తీసిన నెటిజన్లతో ఇన్స్టాలో ఖుషీ తన సినిమా అరంగేట్రం గురించి చేయడానికి ముందే ముక్కు అదేవిధంగా పెదవులకు ప్లాస్టిక్ స‌ర్జ‌రీ చేయించుకున్నట్టు కూడా ఒప్పుకుంది. ఇక ఈ వీడియోలో ఖుషీ తన తల్లి శ్రీదేవితో కలిసి ఒక ఈవెంట్కి అయితే హాజరైంది. ఇక అప్పటికి తను చిన్నపిల్ల, కానీ ఇప్పుడు టీనేజ్ అమ్మాయి. తన మొదటి ఓటీటీ చిత్రంలోనే ప్రీమియర్తో ఎంట్రీ ఇచ్చిన సమయంలోనే వీడియో అది. ఇక ఖుషి పాత రూపం గురించి ఒక నెటిజన్ అయితే ప్రశ్నించారు. ఇక దానికి వెంటనే ప్రతిస్పందనగా ఖుషి ఈ ప్రక్రియ నిజమేనని సింపుల్ వ్యాఖ్యలతోనే ధృవీకరించింది. ఇక ఈ మోజీతో అది నిజమేనంటూ కూడా ఖుషి కపూర్ సింపుల్గా అంగీకరించడం నిజానికి నెటిజన్లకు షాక్ ఇచ్చింది. చాలా మంది నెటిజన్లు ఖుషి నిజాయితీని మెచ్చుకున్నారు. ఒక నెటిజన్ ఇలాగ వ్యాఖ్యానించారు, ఇలా నిజాయితీగా చెప్పేయడం వల్ల ఆమె నాకు బాగా నచ్చింది, అది తన ఎంపిక, ఆ విషయంలో ఏమీ నటించలేదు అని కూడా కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. సర్జరీ చేయించుకున్నట్లు కూడా ఆధారాలు చాలా స్పష్టంగా ఉన్నప్పుడు దానిని తిరస్కరించడంలో అర్థమే లేదు కదా. ఇక చాలామంది నటీమణులు ఒప్పుకుంటారు, కానీ కొందరు అస్సలు అలా కాదు. కానీ ఖుషి మాత్రం ముందుంది. అయితే జాన్వీ కపూర్ గురించి నెటిజన్లు చేసిన వ్యాఖ్యలతో ఖుషి విభేదించింది. కెరియర్ మ్యాటర్కి వస్తే ఖుషి ఇంతకు ముందు తన స్నేహితుడు వేదాంక్ రైనాతో కలిసి ది అర్చీస్లో నటించింది. ఇటీవల ఇండియన్ కొచర్ వీక్లో డిజైనర్ గౌరవ్ గుప్తా షోలో కూడా పార్టిసిపేట్ చేసింది. ఒకరికొకరు సుఖంగా కలిసి పనిచేయడం చాలా ఆనందంగా ఉంటుంది అని కూడా ఖుషి మళ్ళీ వేదాంక్తో కలిసి పని చేయడాన్ని తన ఆసక్తి అయితే వ్యక్తం చేసింది. మరోవైపేమో అక్క జాన్వీ బాటలోనే ఖుషి కపూర్ కూడా టాలీవుడ్లో ఎంట్రీ ఇస్తుంది అంటూ కూడా ప్రచారం అయితే గట్టిగా సాగుతుంది. ఇటీవల మీడియా కథనాల ప్రకారం నందమూరి బాలకృష్ణ కుమారుడు మోక్షజ్ఞ సరసన అరంగేట్రం చేయడానికి చర్చలు కూడా జరుపుతోంది అని అయితే తెలుస్తోంది. ఇక ప్రస్తుతం చర్చలు ప్రాథమిక దశలో అయితే ఉన్నాయట. సెప్టెంబర్ 1న మోక్షజ్ఞ తొలి చిత్రం పైన అధికారిక ప్రకటన కూడా వస్తుంది అని కూడా మనకు తెలుస్తోంది. దీనిపైన మరింత స్పష్టత వచ్చే వీలుంది. ఇక ఈ చిత్రానికి హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహిస్తున్నారట. ఇక ఖుషి ఇప్పటికే హిందీలో ది అర్చీస్ అనే వెబ్ సిరీస్ లో నటించింది. అలాగే 2 హిందీ చిత్రాలలోనూ కూడా నటిస్తోంది. తదుపరి టాలీవుడ్ ఎంట్రీ పైన కూడా పక్కా ప్రణాళికతోనే సిద్ధమవుతుంది ఖుషి. మరోవైపేమో ఖుషి కపూర్ సోషల్ మీడియాలో క్వీన్గా, మ్యాగజైన్ కవర్ గర్ల్గా కూడా యువతరంలో గిలిగింతలు పెడుతుందనే చెప్పాలి. వరుస ఫోటోషూట్లతో కూడా విరుచుకుపోతుంది.